మీరు చూడొచ్చు, ఒకసారి అతను బాత్రూమ్ పోయి ఇదంతా కూడా అంట్లు కట్టిపోయింది. సో ఆయన బట్టలు అయితే మనం రిమూవ్ చేస్తున్నాం. ఒక్కసారి మీరు చూస్తే తెలుస్తుంది మనిషి జీవితం. कुछ नहीं होता है, आप टेंशन मत लो। కాల్ది. చూస్తున్నారు కదా, తన బాత్రూము అక్కడ అంతా కూడా స్టక్ అయిపోయింది, మొత్తం జామ్ అయిపోయి ఆయన కాలు కూడా అక్కడ చిన్నగా చిన్నగా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం పురుగులు పడిపోయినాయి చూడండి. తన కాలుకి పుండ్లు అయిపోయినాయి. ఒక్కసారి మీరు చూడొచ్చు, బాత్రూమ్ అంతా కూడా పోయి పుండ్లు అయిపోయినాయి చూడండి ఇక్కడ.